హాయ్ పిల్లలు, ఇదొక పాట వినండి. తద్దిక్క తద్దిక్క తకదిక్క తకదిక్క తద్దిక్క తద్దిక్క తకదిక్క తకదిక్క. చెట్టు పేరు చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలమ్మక బాబు, చెట్టు పేరు చెప్పి కాయలమ్మక బాబు, నీ సత్తా నువ్వేటో చూపించుకో బాబు. చెట్టు పేరు చెప్పి తద్దిక్క తద్దిక్క తకదిక్క తకదిక్క. ఎనక సొమ్ము చూసి ఎనక సొమ్ము చూసి ఎగిరెగిరి పడబోకు, ఎనక సొమ్ము చూసి ఎగిరెగిరి పడబోకు, బోకు అయిపోతావు బోల్తా పడిపోతావు. చెట్టు పేరు చెప్పి తద్దిక్క తద్దిక్క తకదిక్క తకదిక్క. ఇంటి పేరు చెప్పి ఇంటి పేరు చెప్పి ఇసయమ్ము తెలుపు, ఇంటి పేరు చెప్పి ఇసయమ్ము తెలుపు, తాత పేరు చెప్పి తరమును తెలుపు, తాత పేరు చెప్పి తరమును తెలుపు. చెట్టు పేరు చెప్పి చెట్టు పేరు చెప్పి తద్దిక్క తద్దిక్క తకదిక్క తకదిక్క. చెట్టు పేరు చెప్పి తండ్రి పేరుకు నీవు తలమానికమైతేను, తండ్రి పేరుకు నీవు మాణిక్యమైతేను, తల్లి పుణ్యము నీకు తలగోడు గౌలే, తల్లి పుణ్యము నీకు తలగోడు గౌలే. చెట్టు పేరు చెప్పి తద్దిక్క తద్దిక్క తకదిక్క తకదిక్క. చెట్టు పేరు చెప్పి నీ పేరునే నీవు నిలబెట్టుకోవాలా, నీ పేరునే నీవు నిలబెట్టుకోవాలా, నీ బిడ్డలకు నీవు ఆదర్శమవ్వాలా, నీ బిడ్డలకు నీవు ఆదర్శమవ్వాలా. చెట్టు పేరు చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలమ్మక బాబు, చెట్టు పేరు చెప్పి కాయలమ్మక బాబు, నీ సత్తా నువ్వేటో చూపించుకో బాబు. చెట్టు పేరు చెప్పి తద్దిక్క తద్దిక్క తకదిక్క తకదిక్క. చెట్టు పేరు చెప్పి. బాగుందా? ఫార్వర్డ్ చేయండి.